దయచేయాలని అందరూ కూడా స్తోత్రం చెప్దాం. స్తోత్రములు ప్రభా, యేసయ్యానికే స్తోత్రం, యేసయ్యానికే స్తోత్రం, యేసయ్యానికే స్తోత్రం ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం. నేలమంటిలో నుంచి దీనులను, పెంటకుప్పల మీద నుంచి దరిద్రులను దేవుడు లేవనెత్తాలని మనందరూ స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆహారం లేని వారికి ఆహారమును, వస్త్రం లేని వారికి వస్త్రమును, గృహము లేని వారికి గృహమును దేవుడు దయచేయాలని స్తోత్రం చెప్దాం. ఓ స్తోత్రం, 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 స్తోత్రం. చదువుకుంటున్న బిడ్డలకు దేవుడు జ్ఞానము, బుద్ధి, వివేచన, ఆలోచన శక్తి, జ్ఞాపక శక్తినివ్వాలని, కావలసిన ప్రతి అవసరము తీర్చాలని మనందరూ స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. విధవరాండ్ల పక్షముగా దేవుడు ఉండాలని, అనాథులను దేవుడు ఆదుకోవాలని అందరూ స్తోత్రం చెప్దాం. ఓ స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఈ గ్రామ సర్పంచ్ గారిని దేవుడు దీవించాలని, ఈ గ్రామ పెద్దలను దేవుడు దీవించాలని అందరూ స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఈ గురంపాలెం గ్రామ రక్షణ కొరకు అందరూ స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఓ స్తోత్రం, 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 స్తోత్రం. ఓ స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. దేవుడు మన సంఘాన్ని ఆత్మీయతతో నింపాలని, ఆత్మ ఫలములతో నింపాలని, ఆత్మ వరములతో తలంతులతో నింపాలని, ఓ ఆసక్తిలో మాందులు కాక ఆత్మీయత తీవ్రత కలిగిన వారిని దేవుడు లేవనెత్తాలని, పరిశుద్ధంగా జీవించే వారిని బలపరచాలని, విశ్వాసములో జీవించేలాగిన దేవుడు స్థిరపరచాలని, ప్రతి వారిని ప్రార్థనాపరులుగా చేయాలని మనందరూ కూడా మన సంఘ అభివృద్ధి కొరకు, ఆత్మీయ అభివృద్ధి కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, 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 స్తోత్రములు ప్రభా. మందిరమును నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి వారు కూడా ప్రభు సన్నిధానికి రావాలని అందరూ స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అనేక మంది యవ్వన బిడ్డలను దేవుడు లేవనెత్తాలని, రక్షించాలని అందరూ స్తోత్రం చెప్తారు. రెండు చేతులు పైకెత్తి ఓ స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఓ ఉన్నతమైన మందిరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. చప్పట్లు కొట్టి బిగ్గరగా స్తోత్రం, స్తోత్రములు ప్రభా. నువ్వు కార్యం చేసే దేవుడు ప్రభా, నువ్వు అద్భుతకరుడు, స్తోత్రాలు. నువ్వు ఆశ్చర్యకరుడు అయ్యా, స్తోత్రాలు. మేము అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికంగా దయచేయి వాడవు, నీకు స్తోత్రాలు. నీకు విరోధముగా రూపించబడి ఏ ఆయుధం వర్ధిల్లదన్నావు, నీకు స్తోత్రాలు. అయ్యా నీకు స్తోత్రములు ప్రభా. నీకేది తక్కువ కాదన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఏది నీకెంత మాత్రం హాని చేయదన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. శత్రువులు ఒక ద్రోరం నుంచి వచ్చి 7 త్రోవలంట అయా పరుగులెడదరని సెలవిచ్చిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీరు బలహీనులు కాక మీ తలలు పైకెత్తుకొనుడి, మీ కార్యమును సఫలమగునని సెలవిచ్చిన మా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం. నీకు సహాయము చేయవాడు నేనే అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయా కార్యము జరిగించండి ప్రభా. అయా నీ రక్తాన్ని ఇక్కడ ప్రోక్షించండి ప్రభా. దుష్ట శక్తులను అయా లయపరచండి ప్రభా. అంధకార శక్తులను లయపరచండి ప్రభా. శత్రు సమూహాన్ని అణిచివేయండి ప్రభా. అయా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప కార్యం చేయండి ప్రభా, అద్భుతం చేయండి ప్రభా, ఆశ్చర్య కార్యం జరిగించండి. దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు మగు తండ్రి నీకు స్తోత్రం. వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయాన్ని దేవుడు దీవించాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. రైతాంగానికి అనుకూలమైన వర్షపాతాన్ని దేవుడు ఇవ్వాలని మనందరూ దేవునికి స్తోత్రం చెప్దాం. ప్రభానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రములు ప్రభా, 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 స్తోత్రములు ప్రభా. ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగాన్ని దేవుడు దీవించాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారాన్ని దేవుడు దీవించాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిరుద్యోగులకు ఉద్యోగాన్ని దయచేయాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏ ఉపాధి లేనటువంటి వారికి దేవుడు ఉపాధి కలిగించాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. త్రాగుబోతులను దేవుడు మార్చాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
తిరుగుబోతులను దేవుడు మార్చాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాపులను దేవుడు వెతకి రక్షించాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గర్భవతి అయిన బిడ్డలకు దేవుడు ఆరోగ్యము శక్తినివ్వాలని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఓ స్తోత్రం, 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 స్తోత్రం. దయగలిగిన స్వామి నీకే స్తోత్రములు ప్రభా. అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. విమోచనకర్తానికి స్తోత్రాలు. మా దేవుడు మనందరినీ అభిషేకించలాగన, అందరూ చేతులు పైకెత్తి దేవుడు తన ఆత్మతో మనల్ని నింపులాగన, పరిశుద్ధాత్మ అభిషేకముతో మనల్ని నింపులాగన, శక్తితో బలముతో నింపులాగన, ఓ జ్ఞానమునిచ్చే ఆత్మ మనకు అనుగ్రహించబడులాగా, ఆలోచననిచ్చే ఆత్మ మనకు అనుగ్రహించబడులాగా, వివేచన కలిగించు ఆత్మ మనకు అనుగ్రహించబడులాగన, శక్తినిచ్చు ఆత్మ మనకు అనుగ్రహించబడులాగన, బలమునిచ్చు ఆత్మ మనకు అనుగ్రహించబడులాగన, ఓ భక్తిని పుట్టించు ఆత్మ మనకు అనుగ్రహించబడులాగన, అలాగని దేవుడు ప్రార్థనా శక్తిగా మన చేయులాగన, ఎడతెగక ప్రార్థించే శక్తిని దేవుడిచ్చేలాగన, ఓ విసుగాక ప్రార్థించే శక్తిని మనకు దేవుడిచ్చేలాగన. అందరూ స్తోత్రం చెప్దాం. ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటువంటి వారుగా దేవుడు కృప చూపించాలని, ఆవగించంత విశ్వాసము దేవుడు మనకు అనుగ్రహించాలని, ఆవగింజంత విశ్వాసం కలిగి కొండను చూసి కొండ కొండ నువ్వు ఎత్తబడి సముద్రములో పడవేయబడుదువుగా కంటే అది జరిగిద్దని ప్రభు అన్నారు గనక ఆవగింజంత విశ్వాసం మనకు ఇచ్చేలాగన రెండు చేతులు పైకెత్తి దేవుడు తన రక్తములో మనల్ని కడిగి ప్రతి పాపము నుండి మనల్ని విడిపించులాగా, శాపము నుండి మనల్ని విడిపించులాగా, పాపము నుండి మనల్ని విడిపించులాగా, తన రక్తములో మనల్ని కడిగి శుద్ధీకరించులాగన యేసయ్యకు స్తోత్రం చెప్దా. హల్లెలూయా. పరిశుద్ధుడు మగు తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దైవమానికే స్తోత్రములు. హల్లెలూయా. యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యానికే స్తోత్రములు. హల్లెలూయా. దేవానికే వందనాలు. మాతో ఉండండి ప్రభానికి స్తోత్ర. మమ్మల్ని నడిపించండి ప్రభానికి స్తోత్ర. మమ్మల్ని బలపరచండి దేవానికి స్తోత్ర. మాకు శక్తినివ్వండి ప్రభానికి వందనాలు. మహిమనివ్వండి దేవానికి స్తుతులు ప్రభా. అభిషేకమును కుమరించండి ప్రభానికి స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. నీకే వందనాలు. Thank you Lord. యేసయ్యానికి స్తోత్రాలు. Thank you Lord. Hallelujah. Thank you Jesus. Hallelujah.
ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన, నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి కోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అన్నిటికీ ఆధారమైన వాడా నీకే ఆరాధన, అన్నిటికీ ఆధారమైన వాడా నీకే ఎన్నటికీ మారని వాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన, ఎన్నటికీ మారని మంచివాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన, నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. అందరూ కూడా ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అందరూ మరొకసారి ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ఆరాధన. నోటను కపటము లేనివాడా నీకే ఆరాధన. నోటను కపటము లేనివాడా నీకే ఆరాధన. మాటతో మహిమలు చేయువాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మాటతో మహిమలు చేయువాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన ఆత్మతో ఆరాధన, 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అంతయు వ్యాపించి ఉన్నవాడా నీకే ఆరాధన. అంతయు వ్యాపించి ఉన్నవాడా నీకే ఆరాధన. చింతలు తీర్చేటి గొప్పవాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. చింతలు తీర్చేటి గొప్పవాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. నీకే నా దేవా తండ్రి అందుకోవా. స్వరలతి నీకే, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన, ఆరాధన, ఆత్మతో ఆరాధన, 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన, ఆరాధన, తో ఆరాధన, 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అందరూ నీకే, నీకే నా దేవా తండ్రి అందుకోవా. నీకే నా దేవా తండ్రి అందుకోవా. నీకే, నీకే నా దేవా తండ్రి అందుకోవా. నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన, ఆరాధన, ఆత్మతో ఆరాధన, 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన, ఆరాధన. స్వరాలు బిగ్గరగా. ఆరాధన, ఆరాధన, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన, ఆరాధన. అందరూ ఆరాధన, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. హల్లెలూయా. రెండు చేతులతో గట్టిగా చప్పట్లు కొట్టచ్చు. యేసయ్యా, ఓ హల్లెలూయా, పరిశుద్ధుడా, హల్లెలూయా, పరిశుద్ధుడా, హల్లెలూయా.